శివదేవయ్య అగ్నిదేవ్ మయూకల దగ్గరికి వెళ్తాడు. తండ్రి కూతుర్లను విడదీసి మీరేం సాధించారు, ప్లీజ్ ఆ వీడియో డిలీట్ చేయండి అని చెప్పి శివదేవయ్య అగ్నిదేవ్ మయూకకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. నువ్వు నేను చచ్చేంత వరకు ఈ వీడియో నా దగ్గర భద్రంగా ఉంటుంది అని చెప్పి అగ్నిదేవ్ శివదేవయ్యకు చెప్తూ ఉంటాడు. సో ఈ వీడియో పోలీసుల చేతులకు వెళ్ళాలా లేదా అన్నది మీ చేతుల్లోనే ఉంది అని మయూక చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి శివదేవయ్యకు ఫోన్ చేస్తుంది. నాన్న మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దూరమైన కూతురు ఎక్కడుందో తెలిసిందమ్మా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అవునా నాన్న, మీ కూతురు ఎక్కడుంది, ఎలా ఉంది అని పున్నమి శివదేవయ్యను అడుగుతూ ఉంటుంది. తనకేమమ్మ మహారాణిలా ఉంది అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఆ మాట విని పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. కానీ కూతుర్ని నేను ఎప్పటికీ కలవలేను అని శివదేవయ్య చెప్తూ ఉంటే పున్నమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.